ఖుషి పాప బెడ్ పైన కూర్చొని బ్రెడ్ జామ్ తింటూ ఉండగా వాటర్ బాటిల్ బెడ్లో పడిపోతుంది. దాంతో బాటిల్లో ఉన్న వాటర్ అన్నీ బెడ్ పైన ఒలికిపోతాయి. అయ్యో బెడ్ పైన వాటర్ పడిపోయాయే అని అంటూ ఉంటుంది ఖుషి. అప్పుడే సిద్ధు లోపలికి వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుండగా బెడ్ నిండా వాటర్ పడిపోయే ఫ్రెండ్ అంటూ ఉంటుంది ఖుషి. పర్లేదులే అని అంటూ కింద పడుకోవడానికి సెట్ చేస్తూ ఉంటాడు సిద్ధు. అప్పుడే రూమ్లోకి వచ్చిన తులసి, ఏంటి ఏం చేస్తున్నారు, బెడ్ అంతా వదిలిపెట్టి కిందెందుకు సెట్ చేస్తున్నారు పడుకోవడానికి అని తులసి అడుగుతుండగా, అదిగో చూడు బెడ్ నిండా వాటరే అని అంటాడు సిద్ధు. దాంతో బెడ్ వైపు చూసేసరికి బెడ్ అంతా తడిచిపోయి ఉంటుంది. దాంతో సర్లేండి పడుకోండి అని అంటుంది. ఇక ముగ్గురు కిందే పడుకుంటారు. కాసేపు అయ్యాక ఖుషి లేచి బెడ్ పైన పడుకుంటుంది. కానీ తులసి తన పక్కన పడుకున్నది ఖుషి అనుకుంటుంది. ఖుషి లేచిపోయేసరికి సిద్ధు నెమ్మదిగా అటు ఇటు దొర్లుతూ వచ్చి తులసి పక్కన పడుకుంటాడు. తులసి ఖుషి అనుకుని సిద్ధు నుదుటిపై ముద్దు పెడుతుంది. ప్రేమగా నిమురుతూ ఉంటుంది. కానీ గడ్డం కుచ్చుకుని మనిషి పెద్దగా అనిపించడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి అవాక్కవుతుంది తులసి. లేచి కూర్చొని సిద్ధుని నిద్రలేపుతుంది. ఏంటండి మీరు అని అంటుండగా నేనేం చేశాను అంటూ ఉంటాడు సిద్ధు అమాయకంగా. ఇంతకుముందు నేను నిమురుతుంటే మీరన్నా నాకెందుకు చెప్పలేదు, నేను ఖుషి పాప అని నిమురుతుంటే సైలెంట్గా ఎందుకున్నారు అని సిద్ధుని నిలదీస్తూ ఉంటుంది తులసి. నువ్వే కదా ఇంతకుముందు సైలెంట్గా పడుకో అన్నావు, అందుకే సైలెంట్గా ఉండిపోయా అని అమాయకంగా సిద్ధు చెప్పిన సమాధానానికి అవాక్కవుతుంది తులసి. సిద్ధు తులసిల పెళ్లి బంధం బలపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.